Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
హనుమజ్జన్మ హేతువైన మహాకథా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. అంజనాదేవి తపస్సు చెయ్యాలి అని సంకల్పించింది. ఎప్పుడైనా తపస్సు చెయ్యాలంటే, మోక్షం పొందాలంటే గురు కటాక్షం ఉండాలి. ఏమున్నా లేకపోయినా గురు కటాక్షం ఉంటే, గురుభక్తి ఉంటే ఆ మాత్రంతో మానవుడు ఈ జన్మ నుంచి విముక్తి పొందుతాడు. తరించడానికి మూలం గురు భక్తి, తద్వారా వచ్చే శక్తి. అసలు మీకు పరాశర సంహితలో మొదటి రెండు అధ్యాయాలు పూర్తిగా గురుభక్తి గురించే చెప్పాయి. ఇంచుమించుగా ఏ పురాణమైనా అదే చెబుతున్నది. ఈ జీవితంలో ఏది పొందలేమనుకున్న వస్తువు కూడా గురువుగారి కటాక్షం ఉంటే క్షణాలలో పొందవచ్చు. గురు కటాక్షం లేకపోతే అన్నీ ఉన్నా వ్యర్థమైపోతాయి. అందుకనే మహాత్ములంతా భక్తితో ముందు గురువులను ఆశ్రయించి తద్వారా తరించారు. ఇంకోటి ఏంటంటే గురువులు ఏదన్నా చెబితే అది ఇక ప్రమాణమే, ఇంకా దాని గురించి వెనక ముందు ఆలోచించక్కర్లా. నిషిద్ధమపి గుర్వాజ్ఞాం అంటే ఒక్కొక్కప్పుడు నిషిద్ధమైన పనైనా గురువుగారు ఆజ్ఞాపిస్తే మాత్రం అది మళ్ళీ సక్రమం అవుతుంది. ఉదాహరణకి మద్యపానం దోషం. సప్తవ్యసనాలలో పంచమహాపాతకాలలో ఈ మద్యం కూడా ఒకటి చెప్పారు. వెలది జోదంబు పానంబు వేట పలుకు ప్రల్లదనము దండపారుష్యము అర్ధదూషణం, వీటిని మహాభయంకర వ్యసనాలు, సప్త వ్యసనాలు అన్నారు. అందులో మొదటిది వేశ్యాలోలత్వం, రెండోది జోదం, మూడోది పానము, తాగడం. త్రాగడం మహాదోషం, సప్త వ్యసనాల్లో మూడోది. ఇంకా పంచమహాపాతకాల్లో కూడా మద్యపానం ఒకటి. కానీ అదే గురువుగారు ఒరే నువ్వు వెళ్ళి తాగిరారా అన్నారనుకో, ఇంక ఎందుకో నడపకుండా వెనక ముందు చూడకుండా తక్షణం తాగి వచ్చేయచ్చుట, అప్పుడే దోషం కాదు. అంటే గురువులు ఒక్కోసారి ఈ వీడి గురుభక్తిని పరీక్షించడానికి నువ్వు ఈ పని చెయ్యని చెబితే ఇంకా అది ఏ దోషమైనా దోషం కాదు. అది గురుశక్తి, గురుభక్తి అంటే. గురువుగారు ఏదన్నా చెబితే ఏమండి ఇలా చెయ్యొచ్చంటారా అని రెండో ప్రశ్న ఉండకూడదు. దీనివల్ల ఒకవేళ నష్టమేమో అని అడగకూడదు. అలా అడగని వాడు మాత్రమే గురుభక్తియుతుడు, వాడికే మోక్షం. మనకి శంకరాచార్యుల శిష్యులు పద్మపాదులు చేసింది అదే. అలాగే కాళహస్తీశ్వర మహాత్మ్యంలో ఇద్దరు వేశ్యలు ఉన్నారు. వేశ్యలు కదా, రాజనర్తకులు. రాజనర్తకీమణుల్ని గురువుగారు వచ్చి మీ సాంగత్యం కావాలన్నాడు. వాళ్ళు తథాస్తు అన్నారు. దాంతో వాళ్ళని కైలాసానికి పట్టుకుపోయాడు ఈశ్వరుడు. అంటే ఒక్కొక్కప్పుడు అతి నిషిద్ధ కర్మ కూడా గురు కటాక్షం ఉంటే అది నిషిద్ధం కాదు, అది వాడికి మోక్షమే ఇస్తుంది. అందువల్ల గురుభక్తితో నారద మహర్షిని ఆశ్రయించి కేసరి అనుజ్ఞ తీసుకుని వెంకటాద్రి చేరింది అంజనాదేవి సత్సంతాన ప్రాప్తి కోసం.
గురువుల అనుగ్రహంతో మంత్రజపం చేస్తే కలిగే సంతానం సత్సంతానం అవుతుంది, కీర్తి పొందుతుంది. సహజంగా సంతానం కలగడం వేరు, ఆ సంతానం కీర్తి పొందిన సంతానం అవ్వడం వేరు. పిల్లలు అందరికీ పుడతారు, ఏదో చెదలు పుట్టినట్టు పోతే ఉపయోగం ఏముంది? పుట్టిన పిల్లవాడు జగత్ప్రసిద్ధికెక్కి తల్లిదండ్రులకి కీర్తి తెచ్చిపెట్టాలి, వాడు కీర్తి పొందాలి, ఉన్నంతకాలం వాడి గురించి అందరూ చెప్పుకోవాలి. అటువంటి సంతానమే సత్సంతానం అంటే. అటువంటి సంతాన ప్రాప్తి కోసం వెంకటాద్రిలో ఒక గుహ దగ్గర చేరి ఓ చెట్టు కింద కూర్చుని రాత్రి గుహలో నిద్రిస్తూ పగటిపూట చెట్టు కింద కూర్చుని ఆవిడ తపస్సు చేసేది. అంజనా పుత్రమిచ్చంతి మహాబల పరాక్రమం తపశ్చచార సుమహన్ నియతేంద్రియమానస. అంజనాదేవి కొడుకుని కోరుకుని, మహాబల పరాక్రమాలు కలిగిన కొడుకుని కోరుకుని, వాళ్ళందరూ కూడా ఏదో పనికి మాలినవాడు ఎందుకు కొరగాని వాడు కాకుండా కొంచెం గట్టి కొడుకుని, జగత్ప్రసిద్ధికెక్కి బలం కలిగిన వాడిని కోరుకుని చాలా తపస్సు చేసింది. ఇంద్రియ నిగ్రహంతో చేసింది. మనస్సుని అదుపులో పెట్టుకుని కఠోర తపస్సుని ప్రారంభించింది. మీకు ప్రారంభంలోనే చెప్పా ఏమని, నారద మహర్షి ఆవిడ్ని వెంకటాద్రికి వెళ్ళి సంతానం కోసం తపస్సు చెయ్యి అని చెప్పినప్పుడు, నీ అంతట నీవు ఆహారం కోరుకోకు, ఏదైనా ఒక వస్తువు నీ చేతిలో తనంత తాను వచ్చి పడితే ఆ ఆహారాన్ని మాత్రమే స్వీకరించు, దానికి నిరాహార దీక్ష అని పేరు. కోరుకోకుండా చేతిలో పడే ఆహారం తింటే వాడు ఆహారం తిననట్లే. ఎవరైనా ప్రేమతో వచ్చి ఒక వస్తువు తనంత తాను ఇస్తే అది స్వీకరిస్తే దోషం లేదు. ఎవరైనా ఇచ్చినప్పుడు స్వీకరించకపోతే అది అహంకారం. ఒకవేళ వాడు ఇవ్వకపోయినా అడిగి లాక్కుని తీసుకుంటే అది యాచనా దోషం. ఈ రెండు దోషాలు ఉన్నంతకాలం మానవుడు తరించడు. అందుకే ఎప్పటికి కూడా మీరు చూడండి, రాముడు గుహుడు లాంటి వాళ్ళు ఏదైనా ఇస్తే ఎందుకు తీసుకున్నాడు? నిరహంకార స్థితి. వాడు తనంత తాను ప్రేమతో ఇస్తే నేను మహారాజును, నువ్వివ్వడం ఏమిటి, నేను తీసుకోవడం ఏమిటి అని ఎక్కడ అహంకరించకుండా ప్రేమతో ఇస్తే స్వీకరించాడు. అది రూపాయి అవ్వచ్చు, 10 అవ్వచ్చు, పండు అవ్వచ్చు, నీళ్ళు అవ్వచ్చు, అది ఏదైనా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అని భగవంతుడు పదే పదే చెప్పాడు. ఎవరైనా భక్తితో ఇస్తే అది ఒక ఆకైనా పుష్పమైనా నీరైనా ఏదైనా సరే భక్తితో ఇచ్చాడు కాబట్టి స్వీకరిస్తాను, అదే కొండంత కింద భావించి ఆహారంగా స్వీకరిస్తాను. అస్నామి అంటే తింటాను, స్వీకరిస్తానని అర్థం.
అలా కాకుండా ఏమాయి నువ్వు ఇంత తేలేదేం, కొండంత బంగారం తేలేదేం, కవచం తేలేదేం, పళ్ళు తేలేదేం అని అడిగితే అది దోషమే. అందుకని జ్ఞానులకి, అందులో ముఖ్యంగా జపం చేసేవారికి ఈ నియమం ఏమిటంటే అయాచితంగా వచ్చేదానిని కాదనకూడదు, కావాలని అడిగి లాక్కోకూడదు. అందువల్ల అది కూడా ఒక రకమైన నిరాహార దీక్ష కనుక నారద మహర్షి అంజనాదేవికి స్పష్టంగా చెప్పాడు, ఎవరైనా తనంత తాను నీ చేతిలో పారేస్తే, ఏ గాలికైనా ఓ పండు ఆకో చేతిలో పడితే దాన్ని స్వీకరించు, నువ్వు మాత్రం ఎవరిని అడక్కు, అలా ఆహారం స్వీకరించి తపస్సు చెయ్యి అన్నాడు. ఆమె అలాగే ఓ వృక్షం కింద కూర్చుని కఠోర నియమంతో జపం చేసేది. ఈ ఎడం చెయ్యి కింద కుడి చెయ్యి పైన పెట్టి రోజు వాయుదేవుడు ప్రేమతో ఈ మహాత్మురాలు తపస్సు చేస్తోంది, ఈవిడికి ఏదో ఒక ఆహారం ఇవ్వాలి అని ఓ పండుని పట్టుకొచ్చి చేతిలో వేసేవాడు. ఈ ఫలం అపూర్వ ఫలం. పైగా భూలోకంలో అంటే మామిడి పండు అని పేరుతోటి కానీ ఆ మామిడి పండు నిండా కెమికల్స్ తిన్నాడా వాడికి 3 రోజులు వాంతులు, మహాప్రమాదం అన్ను. అందులో కలియుగంలో అన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలతో కూడిన పళ్ళు తప్ప స్వతసిద్ధం లేవు. వాయుదేవుడు ఎక్కడెక్కడి నుంచో దివ్యలోకాల నుంచి పట్టుకొచ్చి మరీ ఇచ్చేవాడు. అందులో వెంకటాద్రి మీద ఉన్న ఫలాలు మరింత పవిత్రం. అటువంటి ఫలాలు ఆవిడకి ఇచ్చేవాడు. ఆవిడ రోజు ఒకే ఒక్క ఫలాన్ని స్వీకరించేదిట. చెప్పాడు అక్కడ, భక్షార్థం ఏకదా తస్యా అన్నాడు. ఆవిడకి రోజు ఒక ఫలాన్ని ఇచ్చేవాడు. ఆవిడ కూడా ప్రత్యహం ఫలమర్పయన్నని గ్రహించి, వాయుదేవుడు అదృశ్య రూపంలో రోజు ఒక ఫలం ఇస్తున్నాడని గ్రహించి కళ్ళకద్దుకుని తినేది. ఇది కూడా ఒక నియమం. ఆలయంలో ప్రసాదం ఇస్తే గుటుక్కు నోట్లో వేసుకోకూడదు. ఆ ఇచ్చిన ఫలాన్ని ఒక్కసారి రెండు కళ్ళకి, ముందు కుడి కన్నుకి తర్వాత ఎడమ కన్నుకి అద్దుకుని సేకరించాలి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.